హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారా? Welcome back to my channel Lakshmi vlogs. ఇది సండే రోజు వ్లాగ్ అండి. ఇదిగోండి, ఇంక మా వారికి అయితే హాట్ వాటర్ కలిపి వేడి చేసి పెట్టాను. ఇంకా ఆయన లేచిన తర్వాత ఇవ్వచ్చులే అని చెప్పేసి జీలకర్ర, వాము, అల్లము, పసుపు వేసి కాచాను అనమాట. ఇంకా తాగేటప్పుడు నిమ్మరసం పిండిస్తాను. ఈలోపు గోధుమ ఉప్మా అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్ పిల్లలకి టిఫిన్కి. ఈరోజు కొంచెం బయటకు వెళ్ళే పని ఉంది, ఇంకా అందుకని స్పెషల్గా నేనేం చెయ్యట్లేదు, నార్మల్గా ఉప్మా చేస్తున్నాను. మా చిన్న అబ్బాయి తిన్నాడు, పెద్ద అబ్బాయి అయితే తినలేదు. పిల్లలు ఇంతే ఫ్రెండ్స్, తినేవి కూడా తినట్లేదు అనమాట. ఇంతకుముందు తినేవాడు, ఇప్పుడు అసలు తినట్లేదు. ఇడ్లీ కూడా ఇంతకుముందు తినేవాడు, ఇప్పుడు తినట్లేదు. ఇంతకుముందు దిబ్బ రొట్టెలు తినేవాడు ఇడ్లీ పిండితో వేస్తే, ఇప్పుడు అది కూడా తినట్లేదు. పిల్లలు అసలు ఒకసారి తిని రెండోసారి తిననే తినట్లేదు. భలే సతాయిస్తున్నారు తినటానికి మాత్రం. ఇగోండి, ఇంకా ఇల్లు అయితే తుడిచేస్తున్నాను అనమాట, మా పెట్టేస్తున్నాను. ఇంకా పిల్లలు అటు ఇటు తిరుగుతూ ఉంటారు కదా, ఏసీ దెబ్బకి కొంచెం బంకలుగా ఉంటుంది నేల, అందుకని చెప్పేసి ఇంకా రోజు అయితే కంఫర్ట్ ఏరియల్ సర్ఫ్ వేసి తుడుస్తాను. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా మా చిన్న అబ్బాయికి అయితే పెట్టిస్తున్నాను ఫ్రెండ్స్ టిఫిను, తింటాడు తను, తిని ఫ్రెష్ అవుతారనమాట. ఇంకా నేనైతే ఇంట్లో పనులు చేసుకుంటున్నాను. ఇంకా మా పెద్ద అబ్బాయి స్నానం అయితే చేసి వచ్చి ఇగోండి ధూపం వేస్తున్నాడు ఇల్లంతా. తను ధూపం వేస్తూ ఉంటాడనమాట. నేను సాయంత్రం పూట వేస్తాను, తను ఉంటే పొద్దున పూట వేస్తారనమాట. ధూపం ఇంట్లో వేస్తూ ఉంటాము రోజు మార్చి రోజు, అప్పుడప్పుడు వేస్తూనే ఉంటాము. ఇల్లంతా వేస్తే మంచిదంట, పాజిటివ్ ఎనర్జీ వస్తుందంట, నెగిటివ్ ఎనర్జీ పోయి. ఇంక అందుకని చెప్పేసి ఇల్లంతా మంచి వాసన వస్తుంది కదా, మంచి స్మెల్ వస్తుంది కదా అని చెప్పేసి ఇంకా ఈ డూప్ 6 అయితే వెలిగించి పెడతాను ఫ్రెండ్స్, మంచి స్మెల్ వస్తుంది. ఓ చోట పెడితే ఇల్లంతా వచ్చిద్ది కదా స్మెల్. తర్వాత ఇగోండి ఇంకా గిన్నెలు అయితే కడుగుతున్నాను. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయాను, ఇంకా గిన్నెలు అయితే కడిగేస్తున్నాను అనమాట. మన జీవితంలో మన పనులన్నీ మనమే సక్రమంగా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒకరి చేత చెప్పించుకునే పని లేకుండా మన పనులన్నీ మనమే చేసుకోవాలి. ఒకరి చేత ఏలెత్తి చూపించుకోకూడదు అన్నమాట. వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, మనం చెప్పినట్టు చెయ్యకపోతే, టైంకి పనులు చెయ్యకపోతే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, ఏలెత్తి చూపిస్తారు, నలుగురిలో విలువ లేకుండా మాట్లాడతారన్నమాట.
అవతల వాళ్ళకి మనల్ని అనే అవకాశం ఇవ్వకూడదు ఫ్రెండ్స్. ఈ రోజుల్లో మన పనులు మనం టైంకి చేసుకోవాలి. ఇంట్లో ఏది సరిగా చేయకపోయినా కానీ రోడ్డుకి ఈడుస్తారనమాట, అది చేయట్లేదు ఇది చేయట్లేదు అని. ఎక్కడైనా అంతే ఫ్రెండ్స్, మనం పనిచేసే ఆఫీసులో అయినా సరే టైంకి పనులు చేయకపోతే ఆఫీసులో వాళ్ళు జాబ్లోంచి తీసేస్తారు. ఇంట్లో వాళ్ళు అయితే రోడ్డుకి ఈడుస్తారనమాట, అది చేయట్లేదు ఇది చేయట్లేదు అలా ఇలా అది ఇది అని నలుగురికి చెప్తారు, దండోరా వేస్తారనమాట. కాబట్టి ఒకరి చేత చెప్పించుకోకుండా మన పనులు మనం చేయడానికి ప్రయత్నిస్తాం. కానీ ఇంకొకసారి హెల్త్ బాగాలేక ఒక్కొక్కరి పని స్ట్రెస్ వల్ల కుదరలేదనుకోండి, ఇంకప్పుడే మనం దొరుకుతాం వాళ్ళకి అంటానికి. అరే ఎందుకు చేయలేదని ఆలోచించరన్నమాట, ఏం పీకుతున్నారు పని చేయకుండా అని వాళ్ళు ఇంక ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారనమాట. అవతల వాళ్ళు కారణం చెప్పే అవకాశం కూడా ఇవ్వకుండా మాట్లాడతారు ఈ రోజుల్లో. ఇక్కడనే కదండి, ఎక్కడైనా సరే మనం బయట పనిచేసే చోట అయినా సరే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళకి అనే అవకాశం మనం ఇవ్వకూడదు, మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఒకరి చేత మనం ఎందుకు అనిపించుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకు అనిపించుకోవాలి? ఒకళ్ళ చేత అనే అవకాశం ఒకళ్ళకి ఎందుకు ఇవ్వాలి మనం చెప్పండి. ఇది మండే రోజు వ్లాగ్ అండి. ఈరోజు ఆలు పరోటా చేద్దామని చెప్పేసి ఇంకా ఆలు అయితే ఉడకబెడుతున్నాను. కర్రీ అను పరోటాలు రెండు చేస్తున్నాను. ఆలు కర్రీ చేసి ఇంకా అదే పరోటాలో స్టఫింగ్గా పెట్టాను అనమాట. ఇదిగోండి ఇంకా ఆలు అయితే ఉడకబెడుతున్నాను. ఉప్పు ఒక 2 డ్రాప్స్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసి ఉడకబెడితే తొందరగా ఉడుకుతాయి అని ఇంకా ఆయిల్ కూడా వేసి మూత పెట్టి కొంచెంసేపు ఉడకనిస్తున్నాను అనమాట. ఇగోండి ఇంకా పాలైతే కాస్తున్నాను. మా వారికి ఏమో హాట్ వాటర్ ఇచ్చాను. ఇంకా డైలీ నా మార్నింగ్ రొటీన్ ఇలానే ఉండిద్ది ఫ్రెండ్స్. లెగవగానే మా వారికి ఆ జీరా వాటరు, అల్లము, జీరా, వాము, పసుపు, నిమ్మరసం వేసి ఇవ్వాలి. ఇంకా తర్వాత టిఫిన్ ప్రిపేర్ చేయాలి. తర్వాత అన్నం కూర, ఇంకా మా అబ్బాయి క్యారేజీ రెడీ చేయాలి, ఇల్లు ఊడవాలి, బట్టలు ఉతకాలి, అంట్లు తోమాలి, నేను ఫ్రెష్ అవ్వాలి, వాటర్ బాటిల్స్ నీళ్ళు పోసి ఫ్రిడ్జ్లో పెట్టాలి, ఇంకా జాకెట్లు అయితే కుట్టుకోవాలండి. ఇవన్నీ ఇంకా మా వారికి అయితే హాట్ వాటరు వేడి చేసి గ్లాసులో పోసిస్తున్నాను. ఇందాక ఒకసారి ఇచ్చాను కానీ తాగలేదు, నిద్రపోయారు. ఇవన్నీ ఇంకా మళ్ళీ రెండోసారి వేడి చేసిస్తున్నాను అనమాట. తప్పదు ఒక్కొక్కసారి లేవరు కదా. ఇవన్నీ మా వాళ్ళు నేను ఇంట్లో ఆలు పరోటాలు చేస్తానన్న బయటికి వెళ్ళి టిఫిన్ తెచ్చుకొని తిన్నారనమాట. దోశ 25 రూపాయలు బాగుందంట అక్కడ, అందుకని తెచ్చుకున్నారు. టేస్ట్ అయితే బాగుంది ఫ్రెండ్స్, చట్నీ కానీ దోశ కానీ చాలా బాగుంది. నేను కూడా తిన్నాను అనమాట. దోశ 25 రూపాయలు, టేస్ట్ చాలా బాగుందన్నమాట. చిన్న బండే కానీ టేస్ట్ బాగుంది.
ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో మోటివేషన్గా ఉండిద్ది. ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను ఫ్రెండ్స్, తప్పకుండా నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇదిగోండి, ఇంకా ఆలు కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆలు ఉడకపెట్టుకున్న తర్వాత పైన ఉన్న పొట్టు అంతా తీసేసాను. తీసేసి ఇంకా స్టవ్ వెలిగించి స్టవ్ మీద గిన్నె పెట్టి అందులో 4-5 స్పూన్ల ఆయిల్ వేసాను. ఆయిల్ కాగిన తర్వాత పోపు దినుసులు వేసాను. పోపు దినుసులు వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసాను. ఇంకా అవి వేగిన తర్వాత బంగాళదుంప ముక్కలు వేసాను ఫ్రెండ్స్. బంగాళదుంప ముక్కలు వేసి ఉప్పు వేసి పసుపు వేసి కలిపాను. కొంతసేపు ఫ్రై చేశాను. ఇంకా తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, ధనియాల పొడి వేసి కలిపి కొంతసేపు ఫ్రై చేశాను. ఇగోండి, ఇక లాస్ట్లో అయితే కారం వేస్తున్నాను. ఇంకా కారం కూడా వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవన్నీ పొడులన్నీ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో కారం కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా అబ్బాయి బాక్స్లోకి అయితే అన్నం కర్రీ వేసి కలిపి పెడుతున్నాను అనమాట. ఇంకా ఇదే కర్రీని చపాతీల్లో పెట్టి స్టఫ్ చేశాను అనమాట. బాగానే వచ్చింది ఫ్రెండ్స్, కాకపోతే కొంచెం అక్కడక్కడ పగిలి బయటకు వచ్చింది కర్రీ. ఇది ఇంకోలాగా కూడా చెయ్యొచ్చు. అదేంటంటే ఆలుని ఉడకబెట్టి తురిమి వేసుకోవాలి. నేను ఏంటంటే ఇలా ముక్కలు ముక్కలుగా వేసేసరికి కొంచెం బయటకు వచ్చింది స్టఫింగ్. తురిమి వేసుకుంటే బయటికి రాదనమాట. అది ఇంకోసారి చూపిస్తాను. ఇగోండి, ఇలా చపాతీ ఆయిల్ వేసి బాగా మెత్తగా పిసకాలన్నమాట. మామూలుగా చపాతీ పిండి కలిపినట్టే కలుపుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ వేసి బాగా మెత్తగా పిసకాలన్నమాట, సాఫ్ట్గా వచ్చేదాకా. ఇంకా తర్వాత ఇగోండి చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. కొంచెం ఆయిల్ తీసుకొని ఒకసారి మర్దన చేసుకోవాలన్నమాట. బాగా సాఫ్ట్గా ఉండాలన్నమాట పిండి. మర్దన చేసుకొని ఇక చపాతీలాగా చేసుకోవాలి. టేస్ట్ అయితే బాగా వచ్చింది కానీ ఫ్రెండ్స్ కొంచెం స్టఫింగ్ బయటకు వచ్చింది. ఇగోండి, ఇక చపాతీలాగా చేస్తున్నాను. ఆయిల్ పూసుకొని చేయాలి, పిండితో కాదు చేయాల్సింది. ఆయిల్ మైదా పిండితో అయితే బాగా వచ్చాయి, చపాతీ పిండితో అంత బాగా రాలేదు ఫ్రెండ్స్. ఇగోండి, చపాతీలాగా చేసి అందులో లోపల స్టఫింగ్ పెట్టాను, ఆలు కర్రీ పెట్టి ఇగోండి ఇలా లడ్డూలాగా చేశాను. చేసి ఇంకా చపాతీ కర్రతో పై పైన స్మూత్గా ప్రెస్సింగ్ చేయాలన్నమాట. ఓ గట్టిగా ఒత్తేస్తే స్టఫింగ్ అంతా బయటకు వచ్చేస్తుంది. మెల్లమెల్లగా చేయాలి. తురిమి వేసినట్లయితే బాగుండేది ఫ్రెండ్స్. నేను ముక్కలు ముక్కలుగా వేసేసరికి ముక్కలు బయటకు వచ్చినాయి అన్నమాట.
కానీ టేస్ట్ బాగా వచ్చింది ఫ్రెండ్స్. నెయ్యి వేసి కాలిస్తే ఇంకా బాగా వచ్చేది. నెక్స్ట్ టైం వేరే తురిమి వేసి చేయాలి. టేస్ట్ ఎలా ఉండిద్దో చూడాలి, అదే ఎలాగుండిద్దో. నెయ్యి వేసి కాల్చుకుంటే ఇంకా బాగుండిద్ది అనమాట. నేను నెయ్యి వేయలేదులేండి, నార్మల్గా ఆయిల్ వేసి కాల్చాను. ఇదిగోండి కొంచెం స్టఫింగ్ అయితే కొంచెం బయటకు వచ్చిందనమాట. మీరు చేసే వాళ్ళు అయితే ఆలూను తురిమి వేసుకోండి. ఇదిగో కాల్చాను, టేస్ట్ బాగా వచ్చింది ఫ్రెండ్స్. మా అబ్బాయి తిన్నాడు, బాగుందన్నాడు అనమాట. ఇదిగోండి ఇంకా గిన్నెలు అయితే కడిగేస్తున్నాను అనమాట. ఇంకా మా అబ్బాయి తినేసి వెళ్ళిపోయాడు బాక్స్ తీసుకొని. ఇంకా గిన్నెలు అయితే కడిగేస్తున్నాను అనమాట. నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇంకా బట్టలు అయ్యి యథా మామూలే కదా ఫ్రెండ్స్, ఉతికేస్తూనే ఉంటాం కదా. ఆ రోజు మన పని అదే కదా, డైలీ పనిలో ఏది మిస్ అయినా అవ్వకపోయినా బట్టలు అంట్లు డైలీ ఉంటానే ఉంటాయి అన్నమాట. అవి ఉండని రోజు అంటూ ఉండదు కదా, తినక తప్పదు, బట్టలు వేసుకోక తప్పదు. కాబట్టి ఇంక ఇవన్నీ ఖచ్చితంగా ఉంటాయి మన డైలీ లైఫ్లో. ప్లీజ్ ఫ్రెండ్స్, కొంచెం నా ఛానల్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని, కొత్త ఛానల్ 1 ఇయర్ అవ్వలేదులేండి ఇంకా స్టార్ట్ చేసి, ఇప్పుడిప్పుడే కొంచెం ఇంప్రూవ్ అవుతుంది. మీరు నాకు సపోర్ట్ చేయండి తప్పకుండా, ప్లీజ్ హెల్ప్ చేయండి. ఇంట్లో ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పేసి ఛానల్ పెట్టుకుని వీడియోస్ చేస్తున్నాను, తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఏదో నాకు తోచింది నేను చేస్తున్నాను. బయటకు పంపించి జాబ్ అయితే చేయనివ్వరు, కానీ ఇంట్లో ఏదైనా చేసుకో అన్నారు. నా దగ్గర మనీ కూడా లేదు ఇంట్లో ఏదన్నా వ్యాపారం పెట్టుకుని చేద్దామన్నా కానీ సొంతంగా. ఇంక అందుకని వీడియోస్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. వైఫై అయితే ఉంటుంది కదా ఇంట్లో అని చెప్పేసి నేను డైలీ చేసుకునే పనులే వీడియోల్లాగా పెడుతున్నాను అనమాట. మరి బోర్ కొట్టించేస్తున్నానా చెప్పిందే చెప్పి? ఏం చేస్తాం, అడగందే అమ్మాయినా అన్నం పెట్టదంటారు కదా ఫ్రెండ్స్. అందుకే అడుగుతున్నాను సపోర్ట్ చెయ్యమని చెప్పేసి. అడగకపోతే ఎవరికి తెలిసిద్ది చెప్పండి, ఎవరు సపోర్ట్ చేస్తారు? అడిగితేనే కదా ఎవరైనా సపోర్ట్ చేసేది అని.